మునిం లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతః తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోఽస్య దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య నః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రీగణం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖరయోగివాహాన్ భక్తాంగిరేణ పరకాలయతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. నాథం పంకజనేత్రరామ యమునా వాస్తవ్యమాలాధరాన్ యోగీంద్రం కురుకేశ చంద్రజలధిం గోవిందపూరాధిపౌ భట్టార్యం నిగమాంత యోగ జగదాచార్యౌ స కృష్ణద్వయౌ వందే మాధవ పద్మనాభ సుమన కోలేశ దేవాధిపాన్. నమో వేదాంత వేద్యాయ జగన్మంగళహేతవే యస్య వాగమృతసారపూరితం భువనత్రయం వేదాంత వేద్యామృతవారిరాసేః వేదార్థసారామృతపౌరమగ్ర్యం ఆదాయ వర్షంతమహం ప్రపద్యే. కారుణ్యపూర్ణం ఖల్వైరిదాసం శ్రీమత్కృష్ణ సమాహ్వాయ నమో యామున సూనవే. యత్కటాక్షైకలక్ష్యాణాం సులభ శ్రీధరः సదా శ్రీకృష్ణ పాదపాదాబ్జే నమామి శిరసా సదా. యత్ప్రసాద ప్రభావేన సర్వసిద్ధిరభూన్మమ. లోకాచార్యాయ గురువే కృష్ణపాదస్య సూనవే సంసార భోగి సందర్శ జీవ జీవాతవే నమః. శృత్యర్థసారజనకం స్మృతబాలమిత్రం పద్మోల్లసద్భగవదంఘ్రి పురాణబంధం జ్ఞానాదిరాజమభయప్రదరాజపుత్రం అస్మద్గురుం పరమకారుణికం నమామి. ద్రావిడామ్నాయ హృదయం గురు పరవక్రమాగతం రమ్యజామాతృదేవేన దర్శనం కృష్ణసూనున సుందర జామాతృమునే ప్రపద్యే చరణాంబుజం సంసారార్ణవ సమ్మగ్న జంతు సంతార పోతకం. నమోస్తు దేవరాజాయ చతుర్గ్రామ నివాసినే రామానుజార్యదాసస్య సుతాయ గుణశాలినే. నమ శ్రీశైలనాథాయ కుంతీనగర జన్మనే ప్రసాదలబ్ధ పరమ ప్రాప్య కైంకర్యశాలినే. శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్య జామాతరం మునిం. శ్రీరంగ సింహగిరిదేశిక సేవా ప్రాప్తా కిల ద్రవిడ వేద రహస్య జాతం శ్రీ గౌతమాన్వయజమాశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సత్శిష్యం ఉడయవర్లు మాం భజే. శ్రీమద్ వెంకటరంగార్య శిష్యం సచ్చిష్య సేవదిం శ్రీ లక్ష్మణార్య విబుధం సంశ్రయే దేవి దీప్తయే. ఓం అస్మద్గురుభ్యో నమః. భక్తామృతం విశ్వజనానుమోదనం సర్వార్థదం శ్రీ శఠగోపవాఙ్మయం సహస్రశాఖోపనిషత్ సమాగమం నమామ్యహం ద్రావిడ వేద సాగరం. திருவழுதிநாடென்னும் தண்குருகூர் என்னும் மருவினிய வண்பொருநல் என்றும் அருமறைகள் அந்தாதி செய்தான் அடியினையே எப்பொழுதும் சிந்தையாய் நெஞ்சே தெளிந்து மனத்தாலும் வாயாலும் வண்குருகூர் பேணும் இனத்தாரை அல்லாதிரைஞ்சேர்ந்தனத்தாலும் ஏதும் குறைவிலேன் எந்தை சடகோபன் பாதங்கள் யாமுடைய பத்து ஏந்த பெருங்கீர்த்தி ராமானுசமுனிதன் வாயந்த மலர்பாதம் வணங்குகின்ற நாயந்த பெரும் சீரார் கோபம் செந்தமிழ் வேதந்தரிக்கும் பேராத உள்ளம் பெறாவான் திருளம் சோலை மலரங்கள் பண் புகழ் மேல் ஆன்ற தமிழ் மறைகள் ஆயிரம் என்ற முதல் தாய் சடகோபன் மயம்பாள் வளர்த்த இதத்தாய் ராமானுசன் கரை நிலையம் மெய்யாமையர் நிலையம் தக்க நிறையம் தடையாகி தொக்கியிலும் ஓழ்வினையும் வாழ்வினையும் ஓதும் குருகையர்கோன் யாழினிசை வேதத்தியல் நம்மாழ்வார் திவ்ய திருவடிகளே சரணம். எம்பெருமானார் திவ்ய திருவடிகளே சரணம். ஜெய திருவடிகளே சరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. JAISRIMANNARAYANA. మనం మునిత్రయం అనుగ్రహించినటువంటి ఈ దశక సారాంశాన్ని ఇవాళ ఆస్వాదించబోతున్నాం. ద్రవిడోపనిషత్ సంగతిயில் ఈ తిరువాய்మొழிக்கான శ్లోకం. అందులో వాదికేసరి అజగేమనవాళ్ళ జీయరు చిన్న శ్లోకంలో చాలా అందంగా మొత్తం ఈ మాయాతత్వాన్ని అంతటినీ ఎలాగా అందించారు సంగ్రహంగా. సంగం నివర్త్య మమ సంస్కృతి మండలే మాం సంస్థాపయన్ కదమసీత్యనుచోదితేన ఆశ్చర్యలోక తనుతామపి దర్శయిత్వా విస్మారిత కిల శుచం హరిణా అస్తమేన. ఈ 8వ తిరువాయ్మొళిలో మమ సంగం నివర్త్య మాం సంస్కృతి మండలే కథం స్థాపయన్నసి, నాకేమో సంసార బంధాన్ని పోగొట్టానంటావు, మళ్ళీ ఈ సంసారంలోనే నన్ను ఎందుకు ఉంచుతున్నావు ఇది అనుచోదితేనా అని నమ్మాళ్వార్లు పెరుమాళ్లతోటి భలే దెబ్బలాడుతూ ఉంటారండి. ఎందుకు ఉంచావు నన్ను, ఇంకా ఎందుకు ఉంచావు, ఎందుకు తీసుకువెళ్ళట్లేదు అని. అలాంటి హరిణ ఆశ్చర్యలోక తనుతామపి, ఈ శరీరం ఏంటి పరస్పర విరుద్ధములైనటువంటి వాటన్నిటికీ కూడా అంతర్యామిగా ఉన్నటువంటి నువ్వు నీ జగదాకారత్వాన్ని అంతటినీ కూడా దర్శయిత్వా చూపించి శుచం అష్టమేన విస్మారిత, ఈ 8వ పత్తు యొక్క తిరువాయిమొళి చేత మిగిలిన వాటన్నిటినీ మరిపింపచేశారు, స్వామిని దర్శింపచేసి లోకాన్ని మరిపింపచేశారు అని వాదికేసరి అజగేమనవాళ్ళ జీయరంటే. మరి ఆ తర్వాత వేదాంత దేశికులు భూతైశ్చంద్రార్యమార్జై సకల యుగగతై వస్తుభిశ్చేతనార్జై స్వర్లోకానాం నియత్య స్మరణ తదితరోత్పాదనాత్మానదాన్యై ఆద్యై దుర్జ్ఞేయత్వాత్ సభాజాం బహుశుభకరణాత్ వేద సంవేద్య భావాత్ శ్రీమాన్ ఆశ్చర్య నానా విభవ ఇది తత శ్రీధరః ప్రత్యపాది. ఏమి అందంగా చిన్న చిన్న మాటల్లో చాలా అద్భుతంగా చెప్పేశారండి. ఒక్కొక్క మాటని ఒక్కొక్క దానిగా మనం తీసుకుంటే భూతైహి పంచభూతాలు అన్నారు కదా, మొదటి పాసురాన్ని తీసుకోవాలి.
మాయావామననే మధుసూదాని అరుళాయ్ తీయాయ్ నీరాయ్ నిలనాయ్ విసుంబాయ్ కాలాయ్, ఆ పంచభూతాల యొక్క పదాలు వచ్చాయి కాబట్టి ఆ పదాన్ని ఇక్కడ. తాయాయ్ తందయ్యాయ్ మక్కళాయ్ మట్టుమాయ్ ముట్టుమాయ్ నీయాయ్ నేనిన్నవారు ఇవై ఎన్న నియాయంగళే, ఇవై అన్న నియాయంగళే, ఇవై అన్న విచిత్రమే, ఇవై అన్న విడమంగళే, ఏం పదాలు ప్రయోగిస్తారండి. తర్వాత చంద్ర ఆర్యమాధ్యై సూర్యచంద్రులు అంగన్ మలర్తంతుజామడి అచ్యుతనే అరుళాయ్ తింగళం ஞாயிరుమాయ్, ఆ రెండు పదాల చేత సూర్యచంద్రాదుల్ని స్మరింపచేసాం. సెజంపల్ సుడరాయిరుళాయ్ పొంగు పొజిమజయ్యాయ్ పొగజాయ్ పజియాయ్ పిన్నుణ్ణి వెంగణం కూట్రముమాయ్ ఇవయ్యన్న విచిత్రమే. తర్వాత సకల యుగగతై వస్తువి, ఇంకా రథచోదకత్వం కదండి సారథ్యం. సిత్తిరత్తేరువలవ తిరుచెక్కరత్తాయరుళాయ్ ఎత్తనై ఓరు ఉగమం నవయ్యాయవற்றுள் இயலும் ஒத்தவன் பல்பொருள்கள் உலப்பில்லனவாய் வியவாய் வித்தகத்தாய் நிற்றினே ఇవై ఎన్న విడమంగళే. ఏం విషయాలయ్యా. చేతనాద్యై. తర్వాత నాలుగో పాసురం. కళ్ళవి తామரை கண் கண்ணனே எனக் கொன்னருளாய் உள்ளதும் இல்லதுமாய் உலப்பில்லனவாய் வியவாய் வெள்ளத்தடம் கடலுள் விளநாகனை மேல் மருவி உள்ளப்பல் யோகு செய்து இவை என்ன உபாயங்களே. ஸ்வைர்லோகானாம் நியத்யாத் பாசங்கள் நீக்க என்னை உனக்கே அற கொண்டிட்டு நேவாசமலர் தந்துஜாய் மொழிமாயவனே அருளாய் காயமும் சீவனுமாய் கழுவாய் பிறப்பாய் பெண்ணும் நீ மாயங்கள் செய்து வைத்து இவை என்ன மயக்குகளே. స్మరణ తదితరోత్పాదనాత్ మయక్కావామననే మరియాయు అన్నం వన్నరుళాయ్ అయర్పాయ్. ఈ పాసురంలో మనం చెప్పుకున్నాం అది అయి ఇది అయి అది అయి I I I అనేటువంటిది ఐ అనే పదంతో పాసురం నడక. మయక్కావామననే మరియాయ్ వన్నమన్నారుళాయ్ అయర్పాయ్ తేత్తముమాయ్ అజలాయ్ குளிராய் வியவாய் வியப்பாய் வெண்ணிகளாய் வினையாய் பயனாய் பெண்ணும் நீ துயக்காய் నే నిన్నవారి వయ్యన్న తుయరంగళే. అద్భుతమైన నడకండి పాసుర శైలి ఎత్తుకున్నటువంటి ధోరణి. తర్వాత మాననాద్యై துயரங்கள் செய்யும் కన్నా సుడర్ నీள் ముడియాయ్ అరుళాయ్ తుయరం செய் మానంగళాయ్ ఈ పదాన్ని తీసుకున్నారనమాట. మదనాగి ఉగవైగళాయ్ తుయరం సై కామంగళాయ్ துலையாய் நிலையாய் நடையாய் துயரங்கள் செய்து வைத்து இவை என்ன సుండాయంగళే. తర్వాత దుర్జ్ఞేయత్వాత్ నిన్ను తెలుసుకోలేము. ఎన్న సుండాయంగళ నిన్నట్టా ఎన్నయ్యాళుం కన్నా இன்னதுவோ தன்மையை என்ன உன்னை யாவர்க்கும் தேற்றாரியை முன்னியமோ உலகும் அவையாய் அவற்றை படைத்து பின்னும் உள்ளாய் புறத்தாய் இவை என்ன இயற்கைகளே. తర్వాత స్వభాజాం బహు శుభకరణాత్ இன்ன இயற்கைகளால் எங்கனே நின்னட்டாய் என் கண்ணா துன்னு கரசரண முதலாக எல்லா உறுப்பும் ஒன்னு சுவை ஒளி ஊருவலி நாற்றமுற்ற முன்னேயே உன்னை உணர்வில் உலப்பில்லை நுணுக்கங்களే. తర్వాత వేద సంవేద్య భావాత్ వేదైక సముదిగమ్యుడివి అని చెప్పేటువంటి మాట. ఇల్లై నుణుక్కంగళే ఇదనిల్ పిరదు ఎన్నుం వణ్ణం తొల్లై నల్ నూలిల్ సొన్న ఈ పదాన్ని తీసుకుని వేదాన్ని తీసుకొచ్చారు. ఉరువం మరువున్నీయే అల్లి తుజాయలంగల్ అణి మార్బయన్ అచ్యుతనే వల్లదు ఓర్ వణ్ణం సొన్నాలదువే ఉనక్కు ఆం వಣ್ಣనే. కాబట్టి ఫలశ్రుతి ఎలా ఉంటుంది? ఆం వண்ணమెన్నదున్నెందు அறிவது அரிய அரியை ஆம் வண்ணதால் குருகூர் செடுகோபன்னறிந்துரைத்த ஆம் வண்ணம் வந்தமிழ்கள் இவை ஆயிரத்துள்ளி பத்தும் ஆம் வண்ணத்தால் உரைப்பார் அமைந்தார் తమకు என்றైకుమే. కాబట్టి శ్రీమాన్ ఆశ్చర్య నానా విభవ ఇతి తతః శ్రీధర ప్రత్యపాది అలా చక్కగా ప్రతిపాదింపబడ్డాడు నమ్మాళ్వార్ల చేత పెరుమాళ్ళు అని. అంటే తిరువాయ్మొళి నూత్తందాదిలో మనవాళ్ళ మహాములు మాయమల్ తన్నై వైத்த சித்திரியாலே தீயாவி சித்திரமாச்சேற்பொருள் ஓடாயாமல் வாயந்து நிற்குமாயன் வளங்குரைத்த மாறனை நான் ஏ ఎందురైத்து వాழுనాள் என்று. ఎంత చక్కగా చిన్న దాంట్లో రాయడం చాలా కష్టమండి. అతి తేలిక భాషలో రాయడం కష్టం, సంగ్రహపరిచి రాయడం ఇంకా కష్టం. మాయామల్ తన్నై వైత శరీర వియోగం కాకుండా ఇంకా ఎందుకు ఉంచావు, ఇంకా ఎందుకు ఉంచావు విలవిల్లాడిపోతున్నారు నమ్మాళ్వార్లు. వైసిత్తిరియాలే ఈ ఆశ్చర్యం చేత, తీయా అంటే మొత్తం 5 వీటి గురించి చెప్పుకున్నాం. తీయాయి, నీరాయి, నెల్లాయి, విసంబాయి, కాలాయి అని చెప్పుకున్నాం కదా. విసిత్తరమా ఇలాంటి విచిత్రములైనటువంటి వాటిచే సేరు పొరులోడు ఆయామల్ వాయందు నెర్కొం మాయన్ వాటిల్లో ఉంటాడు, వాటి దోషం అంటకుండా ఉంటాడు, వాటి చేత మనని నడిపిస్తూ ఉంటాడు. అలాంటి మాయన్ ఆశ్చర్యభూతుడైన సర్వేశ్వరుని యొక్క వళం ఉర ఇత్తమారనై ఆ వైభవాన్ని ఆయన ఎంత గొప్పవాడో మనకేం తెలుస్తుందండి నమ్మాళ్వారు ఇలా ప్రతిపాదించకపోతే. వీరు చెప్పారు కాబట్టి ఓహో ఇంత గొప్పవాడా అని. అందువల్ల ఆయన కంటే గొప్పవారు నమ్మాళ్వారు, వారి శ్రీపాదాలు మనకి. మారణై నాం ఏ ఎందు ఉరైత్తు అలాంటి నమ్మాళ్వార్లని సమీపించి వారి గుణాలని నాజుం నాళ్ ఎండ్రు ఎప్పుడు సేవించి ఉజ్జీవిస్తాము అనేటువంటి దాన్ని చాలా అందమైనటువంటి ఫలశ్రుతితోటి మనకి మునిత్రయం చక్కగా అనుగ్రహించారు. ఇలాంటి పెద్దలందరినీ స్మరించుకోవడము, ఇలా గోష్ఠిని నడపడం, మధ్యలో ఇలాంటి భాగవతోత్తములందరూ వచ్చి అన్వయిస్తూ ఉండడము, నిజంగా ఇది మనం ఏ జన్మలో చేసుకున్నటువంటి అదృష్టము, ఆచార్య కటాక్షము. కాబట్టి ఈ గోష్ఠి ఇలా నిరంతరంగా ఆ నమ్మాళ్వార్ల యొక్క దివ్య ప్రబంధ గానానుసంధానంతో చక్కగా ప్రతిహతంగా సాగాలి అని పెరుమాళ్ళని, ఆళ్వార్లని, ఆచార్యులని అందరినీ ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః.